అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేనివారు, చాలా పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసినటువంటి స్త్రీ ఈరోజు మీ అభివృద్ధి మరియు వ్యాపారం చూసి మళ్ళీ మీ వద్దకు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే తను వచ్చినా కూడా మీ దృష్టిని మాత్రం మీరు మీ యొక్క అభివృద్ధిని పైననే ఉంచాలి. మీరు ఈ విధంగా చేసినట్లయితే ఇంకా మీ వ్యాపారాన్ని పెంచుకునేటటువంటి లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ఆహ్లాదకరమైనటువంటి ప్రయాణము ఉంటుంది. శుభవార్తలు అందుకునే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. మీరు పరిచయాలు మరియు ప్రయోజనం వల్ల పరిచయాల వల్ల ప్రయోజనం అయితే పొందుతారు. మరుపురాని క్షణాలను పంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. జీవన ప్రమాణం ఉన్నతంగా ఉంటుంది. సమానత్వం మరియు సామరస్య భావాన్ని కాపాడుకుంటారు. పరపతి గౌరవం మీలో పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలు మెరుగ్గా ఉంటాయి. సంపదకు అవకాశాలు కూడా పెరుగుతాయి. సృజనాత్మక రంగాలలో స్థానం నింపుకుంటారు. ఆవిష్కరణలో విజయం కూడా ఉంటుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన కూడా మీలో ఉంటుంది. శ్రేష్టతను కాపాడుకుంటారు. ఆర్థిక ప్రయోజనాల పరంగా చూసినట్లయితే వృత్తి మరియు వ్యాపారంలో గొప్పగా ఆలోచిస్తారు. కోరుకున్న వస్తువు అందుకుంటారు. వ్యక్తిగత పనితీరుకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. స్వయం ప్రయత్నాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఇక సామరస్యాన్ని పెంచుకుంటారు. ధైర్యం మీలో ఉంటుంది. వృత్తి పనిలో చురుకుగా ఉంటారు. వృత్తిపరమైన వాగ్దానాలను నిలబెట్టుకుంటారు. వృత్తి వ్యాపారాలు ప్రభావవంతంగా సాగుతాయి. పారిశ్రామిక వ్యవహారాల్లో వేగం పెరుగుతుంది. వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. ఈ అద్వితీయమైన ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో ప్రయోజనం కూడా పొందుతారు. ప్రేమ స్నేహం విషయంలో ప్రేమ విషయంలో మీకు అనుకూలంగానే కనిపిస్తుంది. ప్రేమ మంచిగా సాగుతుంది, కొనసాగుతుంది. ఇక అందరినీ కలుస్తారు. మీరు బంధువులతోటి మీ ప్రేమ విషయం తెలియజేస్తారు. ప్రియురాల్ని కలుసుకుంటారు. ప్రేమ విషయం పెళ్లి దాకా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అర్హత ఉన్న వారికి మంచి ఆఫర్లు కూడా అందుతాయి. సంబంధాలు మధురంగా ఉన్నాయి. ప్రవర్తన కట్టుకునేలా ఉంటుంది. సున్నిత తత్వాన్ని కాపాడుకుంటారు. ఈ రోజు మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీ ముఖ్యమైన పనులను మీరు నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ విధముగా ప్రియమైన వారిని ఈ రోజు అందమైన చిరునవ్వుతో మీరు ప్రకాశింపచేయండి. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో ఈ రోజు మీకు చాలా మంచిగా అనిపి సంతోషంగా అనిపిస్తుంది. వైవాహిక జీవితంలో గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఈ రోజు మీకు గడవబోతుంది. మీరు మాత్రం మిస్ కాకండి. సంభాషణలో మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. లేకపోతే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య గొడవలు అవుతాయి. ఈ రోజు ఖర్చుల విషయంలో మీకు మీ జీవిత భాగస్వామికి గొడవలు అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీరు మాత్రం మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. వారి ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిరాకు పడేటటువంటి విషయాలను మాత్రం మీరు గుర్తు తెచ్చుకోకండి. ఈ రోజు మీరు పెళ్లి విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. రాత్రి సమయంలో ఈ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు నల్ల పసుపు కొమ్మలు ఐదు జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు నెగటివ్ ఎనర్జీ అనేది మీ దరి చేరదు, మీకు ఏ విధమైనటువంటి హాని అనేది జరగదు. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే యాభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఈ రోజు మీరు చూసినట్లయితే రాత్రి సమయంలో పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మను ఉంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట ఇంటి ముందు వేలాడదీయండి. ఈ విధంగా చేయటం వలన రాత్రి మీరు ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీకు అంత శుభమే కలుగుతుంది. తర్వాత మీరు చూసినట్లయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.